ఉద్యోగులకు దసరా బొనాంజా, ఆర్థిక ఆర్థికేతర వివరాలు సేకరణ, హెల్త్ స్కీముకు ఓకే, ఇతర అంశాలపైన సుముఖత దిశగా యోచన. దసరా నాటికి ప్రభుత్వ ఉద్యోగులకు మరిన్ని మెరుగైన విధానాల రూపకల్పన దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించి ఇటీవల పలు సానుకూల నిర్ణయాలు అయితే తీసుకుంది. పెండింగ్లో ఉన్న 2 డిఏ బకాయిలు చెల్లించాలని నిర్ణయించడం, ప్రభుత్వ ఉద్యోగుల కోసం కొత్త ఆరోగ్య బీమా పథకాన్ని ప్రవేశపెట్టడం, అలాగే పెండింగ్ బిల్లులకు సంబంధించి కూడా చెల్లించేందుకైతే సిద్ధమవుతుంది. దసరా బొనాజాగా ఇవైతే ఇవ్వబోతున్నారన్నమాట. అంటే దసరా కానుకగా 700 కోట్లు విడుదల చేయాలని వంటివి ఇప్పటికే చర్చలు అయితే దశలో ఉండగా, ఇక వీటిని దసరా పండుగ ప్రకటించే అవకాశం అయితే ఉంది. త్వరలో మరో డిఏ పీఆర్సీపై కీలక నిర్ణయం తీసుకోనున్నట్లయితే తెలుస్తుంది. ప్రభుత్వ తాజా నిర్ణయంతో ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాలు మెరుగు కావడంతో పాటు పాలనలో మరింత మెరుగైన సేవలు ప్రజలకు అందుతాయని, ఉద్యోగుల కుటుంబ ఆర్థిక ఆరోగ్య భద్రతకు ప్రభుత్వ చర్యలు తీసుకోబోతుందని చెప్పేసి చెప్తున్నారు. ఇక ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నింటినీ కూడా పాత పెన్షన్ పునరుద్ధరణ, ఇతర సానుకూల హామీలకు అయ్యే వ్యయాలు భారాలపై కూడా ప్రభుత్వం అయితే ఆరా తీస్తుందన్నమాట. సో ఏది ఏమైనా మొత్తంగా దసరా పండగ 2 డిఏ బకాయిలు అయితే విడుదల చేయబోతున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.